Hello friends, welcome to my channel Raji Kalyan 9488. మీకు ఇవాళ మంచి hair pack చూపించబోతున్నా, flax seeds gel. ఇది తలకు రాసుకోవటం వల్ల హెయిర్ స్మూత్గా, షైనీగా చాలా బాగుంటుంది. హెయిర్ గ్రోత్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. మీరు ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి. ముందుగా flax seeds 2 స్పూన్స్ తీసుకున్న దానికి డబల్ రేట్ వాటర్ తీసుకోవాలి. ఇలా రాత్రంతా నానబెట్టేసేయండి. మార్నింగ్ లేకంగానే స్టవ్ వెలిగించి ఒక 5 to 10 minutes కొద్దిగా మరిగితే సరిపోతుంది. మనకి జెల్ రూపంలో రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే మనం వడకొట్టేసుకోవాలి. క్లాత్లో కానీ టీ గాన్లతో కానీ వడకొట్టేసుకోవాలి. లేదంటే తర్వాత జెల్ ఇంకా గట్టి పడిపోతుంది. జెల్ కొద్దిగా చల్లారంగానే మనం ముందు జెల్ తీసేసుకుని చల్లారంగానే కొద్దిగా కొబ్బరి నూనె కలిపేసుకుని హెయిర్ ప్యాక్గా పెట్టేసుకోండి. చాలా బాగుంటుంది. హెయిర్ సిల్కీగా, షైనీగా, హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.